ఉత్తర ప్రత్యుత్తర వాక్య భాగాన్ని ధ్యానిస్తాం. 37వ కీర్తన, 37వ కీర్తన మొదటి నుండి 20 వచనాల వరకు మరి ఉత్తర ప్రత్యుత్తర వాక్య భాగంగా మనం ధ్యానించుకుందాం. మరి ఈ సమయంలో రూత్ వసుంధర యవన కుమార్తె మరి ముందుకు వచ్చి ఇట్టి వాక్య భాగాన్ని మనకు చదివి వినిపిస్తుంది. 37వ కీర్తన మొదటి నుండి 20 వచనాల వరకు ఉత్తర ప్రత్యుత్తర వాక్య భాగంగా మనం ధ్యానిద్దాం. ఇట్టి వాక్య భాగమును గంధం రూత్ వసుంధర మరి యవన కుమార్తె మనకు చదివి వినిపిస్తుంది.
నేటి ఆరాధనగా ఏర్పాటు చేయబడినటువంటి ఉత్తర ప్రత్యుత్తర వాక్యభాగము 37వ కీర్తనలు మొదటి 20 వచనములను చదువుకుందాం. చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకుము.
వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోదురు, పచ్చని కూర వలనే వాడిపోదురు.
యెహోవా యందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము.
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును.
ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నమును వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును.
యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గమున వర్ధిల్లు వాని చూచి వ్యసనపడకుము, దురాలోచనను నెరవేర్చుకొను వాని చూచి వ్యసనపడకుము.
కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము.
కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు.
ఇంకా కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోదురు, వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకపోదురు.
దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు.
భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూచి పండ్లు కొరుకుదురు.
వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు, వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు.
దీనులను దరిద్రులను పడద్రోయుటకై, యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసి ఉన్నారు, విల్లెక్కు పెట్టి ఉన్నారు.
వారి కత్తి వారి హృదయంలోనే దూరును, వారి విండ్లు విరవబడును.
నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధనము సమృద్ధి కంటే శ్రేష్టము.
భక్తిహీనుల బాహులు విరువబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు.
నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును.
ఆపత్కాలమందు వారు సిగ్గునొందుదురు, కరువు దినములో వారు తృప్తి పొందుదురు. అందరం కలిసి చదువుకుందాం. భక్తిహీనులు నశించిపోదురు, యెహోవా విరోధులు మేత భూములు సొగసును పోలియుందురు.
భక్తిహీనులు నశించిపోవుదురు, యెహోవా విరోధులు మేత భూముల సొగసును పోలియుందురు, అది కనబడకపోవునట్లు వారు పొగవలే కనబడకపోవుదురు.
అది కనబడపోవునట్లు వారు పొగవలే కనబడకపోదురు. దేవుడి పరిశుద్ధ వాక్యంను దీవించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. అందరము తలలు